మీకు సెక్స్ సమస్యలకు స్పెషాలిటీ Doctor ఎవరో తెలుసా? మనకి మగవారికి ఎస్పెషల్గా సెక్షువల్ సమస్యలు ఉన్నప్పుడు ఎవరిని కలవాలో తెలియదు, భయపడుతుంటాం, మొహమాట పడుతుంటాం, మనలో మనమే మదన పడుతుంటాం. మెడికల్ షాప్కి వెళ్ళి ఏదన్నా మెడిసిన్స్ తీసుకొని వాడుతుంటాం. మగవారి సెక్స్ హెల్త్కి సంబంధించిన వాటికి స్పెషాలిటీ Doctor urologist మరియు ఆండ్రాలజిస్ట్. ఈ యూరాలజీ మరియు ఆండ్రాలజీలో మెన్స్ హెల్త్ అనే పర్టికులర్ విభాగం ఉంది. అందులో మగవారి సెక్షువల్ సమస్యలు మరియు సంతానలేమి సమస్యలకి వైద్యం అందిస్తాం. ఏ ఏ సమస్యలకు యూరాలజిస్ట్ని కలవాలి? ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన సమస్యలు. రెండవది శీఘ్రస్ఖలనం, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు, దీనికి కూడా వైద్యం అందించడం జరుగుతుంది. మూడవది STDs, urinary tract infections, prostate infections, అంగంలోంచి రసికారటము, పుండ్లు పట్టము, ఇలాంటి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ కూడా వైద్యం అందించడం జరుగుతుంది. అంగము వంకర పోవటము, పెరోనీస్ డిసీజ్ అంటాము, వాటికి కూడా వైద్యం అందిస్తాము. మగవారిలో సంతానలేమి సమస్యలకు కూడా కరెక్ట్ అయిన వైద్యము యూరాలజీ మరియు ఆండ్రాలజీ డాక్టర్స్ అందిస్తారు. సో మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏ యొక్క మెడిసిన్స్ వాడి మీకు ప్రాబ్లమ్స్ తెచ్చుకునే బదులు మీ యూరాలజీ మరియు ఆండ్రాలజీ డాక్టర్ని కలిసి సరైన వైద్యం తీసుకోండి.